America అధ్యక్ష రేసులో మళ్లీ ఆ ఇద్దరే పోటీ పడనున్నారు. వారెవరో కాదు, ఇద్దరు మాజీ అధ్యక్షులే. ఒకరు 80 వయసు దాటిన joe biden, ఆయన కన్నా 3 ఏళ్ల చిన్న వయసున్న donald trump. ఒకరు మరీ నెమ్మది అనుకుంటే మరొకరు మరీ దూకుడుగా ఉంటారు. వారిద్దరూ అమెరికాలో సంప్రదాయంగా కొనసాగుతున్న మార్చి నెల మొదటి మంగళవారం సూపర్ ట్యూస్డే ప్రైమరీలో పాల్గొన్నారు. ఇప్పటికీ నిక్కీ హేలీ పోటీ నుంచి తప్పుకోవడంతో అగ్రరాజ్య అధికారం పీఠం కోసం మరోసారి joe biden, Donald Trump తలపడే అవకాశాలే కనిపిస్తున్నాయి. 15 రాష్ట్రాలు ఒక టెరిటరీలో సూపర్ ట్యూస్డే పేరిట జరిగిన ప్రైమరీలో ఈ డెమోక్రటిక్, రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థులు ఘన విజయాలు సాధించారు. Donald trump ఒక్క వెర్మాంట్ లో తప్ప మిగిలిన రాష్ట్రాలన్నింటిలో జయకేతనం ఎగరవేశారు. వెర్మాంట్ ను భారత సంతతి అమెరికన్ నిక్కీ హేలీ కైవసం చేసుకున్నారు. మిగతా ప్రైమరీల్లోని ఆమె మాజీ అధ్యక్షుడికి గట్టి పోటీ ఇచ్చింది. అయితే తాజా ఓటములతో రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష నామినేషన్ రేస్ నుంచి తాను తప్పుకున్నట్లు హేలీ ప్రకటించారు. తన ప్రచారాన్ని అక్కడితో నిలిపివేస్తున్నట్లు తెలిపారు. నా ప్రచారాన్ని నిలిపివేయాల్సిన సమయం వచ్చేసింది. అమెరికన్లు తమ గళాన్ని వినిపించాలని కోరుకుంటున్నానని తరచూ చెప్పేదాన్ని. నేను అదే పని చేశా. నాకు ఎలాంటి బాధ, పశ్చాత్తాపం అనేది లేదు. అధ్యక్ష పోటీ నుంచి వైదొలిగినప్పటికీ, అభ్యర్థిని కానప్పటికీ నమ్మిన అంశాలపై మాత్రం గళాన్ని వినిపించక మానను అని స్పష్టం చేశారు. దీంతో ఇప్పుడు రిపబ్లికన్ అధ్యక్ష రేసులో donald trump ఒక్కరే మిగిలారు. ఆయన పార్టీ నామినేషన్ సాధించడానికి కావలసిన 1215 మంది ప్రతినిధులను ఇంకా సొంతం చేసుకోలేదు. ప్రస్తుతం trump ఖాతాల్లో 995 మంది ఉన్నారు. హేలీ కేవలం 89 మంది ప్రతినిధులనే గెలుచుకున్నారు. మరోవైపు డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష నామినేషన్ రేసులో ఉన్న 81 ఏళ్ల biden సమోహా టెరిటరీ తప్ప 15 రాష్ట్రాల్లోనూ విజయం సాధించారు. biden కూడా డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష నామినేషన్ కు అవసరమైన 1968 ప్రతినిధులను ఆయన కూడా సాధించలేదు. ఇదిలా ఉండగా పార్టీ తరపున నామినేషన్ పొందడానికి trump ఈ నెల 12 వరకు, అంటే మరో 4 రోజులు, biden 19 వరకు, అంటే మరో 11 రోజులు నిరీక్షించాల్సి ఉంటుంది. సూపర్ ట్యూస్డే ఫలితాల తర్వాత తన మద్దతుదారులను ఉద్దేశించి trump మాట్లాడతారు. తాను అధ్యక్షుడిగా ఉన్న సమయంలో దేశ సరిహద్దులు భద్రంగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. పరోక్షంగా అక్రమ వలసలపై విరుచుకుపడ్డారు. తాను మళ్లీ గెలిస్తే ఇంధన రంగంలో దేశాన్ని స్వయం సమృద్ధిగా మారుస్తానని హామీ ఇచ్చారు. అమెరికా గ్రేట్ అగైన్ అన్న నినాదంతో ఆయన పౌరులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదిలా ఉండగా biden తన హయాంలో జరిగిన అభివృద్ధిని మద్దతుదారులకు వివరిస్తున్నారు. ఉద్యోగాల కల్పన, ద్రవ్యోల్బణం, మాదక ద్రవ్యాల నియంత్రణ, తుపాకీ విష సంస్కృతిని అరికట్టడం వంటి అంశాల్లో గణనీయ పురోగతి సాధించామని చెప్పారు. trump అధికారంలోకి వస్తే దేశం తిరిగి చీకటి రోజుల్లోకి జారుకుంటుందని ఆరోపణలు చేశారు.
ఆయన వల్ల అమెరికా ఉనికిని ముప్పు వాటిల్లని కాబట్టే ప్రజలు తనకు పట్టం కట్టారన్నారు. కేవలం అమెరికాను రక్షించేందుకు 4 ఏళ్ల క్రితం తాను పోటీకి దిగాల్సి వచ్చిందని తెలిపారు. అయితే అమెరికా అధ్యక్ష స్థానం కోసం బరిలో నిలిచిన భారత్ సంతతి చెందిన నాయకురాలు నిక్కీ హేలీ సంచలన నిర్ణయం తీసుకున్నారు. అధ్యక్ష ఎన్నికల పోటీ నుంచి వైదొలిగినట్లు ప్రకటించారు. ఆమె మొదటి నుంచి biden వయసును, ఆయన మతిమరుపు గురించి విమర్శలు చేస్తూ వచ్చారు. మాజీ అధ్యక్షుడు donald trump కు నిక్కీ హేలీ అభినందనలు తెలిపి అందరి ఓట్లు పొందాలని సూచించారు. తాను నమ్మిన అంశాలపై గొంతు విప్పానని తెలిపారు. నిక్కీ హేలీ వైదొలగడంతో అధ్యక్ష స్థానానికి ప్రస్తుత అధ్యక్షుడు joe biden, మాజీ అధ్యక్షుడు trump మాత్రమే బరిలో నిల్చున్నారు. వీరిద్దరి మధ్య అధ్యక్ష పోరు కొనసాగనుంది. అమెరికాలో జరిగే ఎన్నికలు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనవి. అక్కడ కూడా ఎన్నికల వేళ వేల కోట్లు ఖర్చవుతుంటాయి. 2024 ఎన్నికల్లో గెలుపు గుర్రంగా చెబుతున్న donald trump విరాళాల సేకరణపై ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే తాజాగా ఆయన ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడు ట్విట్టర్ అధినేత ఎలాన్ మస్క్ తో ఫ్లోరిడా నగరంలో భేటీ అయ్యారు. మస్క్ సంపద దాదాపు $200 బిలియన్ ఉంటుంది. ఇది trump కు అనుకూలంగా వాడితే biden ను ధీటుగా ఎదుర్కోవచ్చు. అధ్యక్ష ఎన్నికల్లో భారీగా పెట్టుబడులు పెట్టిన ఇతర బిలియనీర్లతో పోలిస్తే మస్క్ సంపద పక్షపాత వైఖరిని కలిగి ఉండరు. ఆయన యాజమాన్యంలో నడుస్తున్న టెస్లా, స్పేస్ ఎక్స్లు చాలా కాలంగా ఫెడరల్ ప్రయోజనాలతో ముడిపడి ఉన్నాయి. ప్రభుత్వ ఒప్పందాలు, ప్రోత్సాహకాలు, ప్రయోజనాలను మస్క్ బాగానే అందుకుంటున్నారు. అయినప్పటికీ ఆయన రాజకీయ విరాళాలను సమతుల్యంగా ఉంటాయి. అయితే ఇటీవల biden ఇమిగ్రేషన్ విధానాలపై మస్క్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. అధ్యక్షుడి ఇమిగ్రేషన్ పాలసీ వల్ల అమెరికా అస్తిత్వాన్ని ప్రమాదాన్ని ఏర్పడి ఉందని, అమెరికా ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్తుందని ఎలాన్ మస్క్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో trump కు భారీ విరాళం అందిస్తామని మాట ఇచ్చారు. అయితే తన చందా ఎంత అన్నది మాత్రం తెలియరాలేదు. ఫ్లోరిడా నగరంలో ఇంకొంతమంది సంపన్నులకు కూడా trump కలిసి విరాళాల గురించి చర్చించారు. donald trump కు సొంతంగా 21,000 కోట్ల రూపాయలు విలువైన సంపద ఉంది. ఇటీవల కాలంలో వివిధ కేసుల్లో trump పై అమెరికాలోని పలు కోర్టులు వేలాది కోట్ల రూపాయల జరిమానాలు, నష్టపరిహారాలు విధించాయి. ప్రతిపక్షంలో ఉండటంతో ఆయనకు చెందిన చాలా వ్యాపారాలు నష్టాల ఊబిలో చిక్కుకున్నాయి. నిజానికి ఆయన ఇప్పుడు ఆర్థికపరమైన సంక్షోభ పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. అందుకే ఎలాన్ మస్క్ లాంటి వాళ్ల సహకారంపై గంపెడాసలు పెట్టుకున్నారని సమాచారం. ఈ ఏడాది నవంబర్లో జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మాజీ ప్రథమ మహిళ, మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా సతీమణి మిషెల్ ఒబామా సైతం పోటీ చేయబోతున్నారంటూ కొన్ని రోజులుగా వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తలపై మాజీ ఫస్ట్ లేడీ మిషెల్ తాజాగా క్లారిటీ ఇచ్చారు. తాను అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడం లేదని స్పష్టం చేశారు. ఆమె భర్త బరాక్ ఒబామా ప్రస్తుత అధ్యక్షుడు joe biden కు ఆప్తమిత్రుడు. ఈ మేరకు మాజీ ప్రథమ మహిళ కార్యాలయం ఈ విషయంపై స్పష్టతనిచ్చింది.
అమెరికాలో అంతా పకడ్బందీ చట్టాలుంటాయని, చేసిన పనికి తగ్గట్టుగా వేతనాలు ఉంటాయి, చక్కగా అవకాశాలు, సుఖవంతమైన జీవితం ఉంటుందని అంతా భావిస్తుంటారు. కానీ అక్కడ పరిస్థితి మేడిపండు లాంటిదేనని అంటున్నారు విశ్లేషకులు. అక్కడ కూడా గుర్తించదగ్గ పేదరికం ఉంది, నిరుద్యోగిత తీవ్ర స్థాయిలోనే ఉంది. అమెరికాలో కూడా అక్రమాలకు తక్కువేం కాదు. ఆ దేశంలోకి అక్రమ చొరబాటుదారులు సమస్య ఎప్పటి నుంచో కొనసాగుతుంది. నిజానికి వీటన్నిటికీ ప్రభుత్వాలే ప్రోత్సహిస్తున్నాయా అంటే దీని అవుననే సమాధానాలు వస్తున్నాయి. మీకు తెలుసా, సుప్రసిద్ధ డైలీ మెయిల్ పత్రిక కథనం ప్రకారం అమెరికాలో సుమారు 5 మిలియన్లు అంటే 50 లక్షల మంది అక్రమ చొరబాటుదారులు ఉన్నారట. వీరంతా కూడా సంవత్సరాలుగా అమెరికాలోనే ఉంటున్నారట. అయితే వీరిపై గతంలో ఉన్న ప్రభుత్వాల నుంచి మొదలు పెడితే ప్రస్తుత biden ఏలుబడి వరకు చర్యలు తీసుకోలేదట. కనీసం వారిని దేశం నుంచి బయటకు పంపించాలనే ఆలోచన కూడా వారికి లేదట. ఎందుకంటే అమెరికా చట్టాల ప్రకారం ఒక ఉద్యోగికి పనికి తగ్గట్టు వేతనం ఇవ్వాలంటే చాలా డాలర్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం కూడా భారీగా వ్యయం చేయాల్సి ఉంటుంది. త్వరలో అమెరికాలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ అక్రమ చొరబాటుదారుల విషయం వెలుగులోకి వచ్చింది. అమెరికన్ చట్టాల ప్రకారం అక్రమ చొరబాటుదారులు అక్కడ ఉండకూడదు. కానీ ప్రభుత్వాలు ఓటు బ్యాంక్ రాజకీయాల వల్ల వారు అక్కడ ఉండగలుగుతున్నారు. వారికి తక్కువ వేతనం ఇచ్చి ఎక్కువ గంటలు పని చేయించుకుంటున్నారు. అయితే ఇందులో భారతీయులు కూడా ఉన్నారట. అయినప్పటికీ అక్రమ చొరబాటుదారులను బయటికి పంపించే ఉద్దేశం అటు రిపబ్లికన్ పార్టీ ఇటు డెమోక్రటిక్ పార్టీకి లేదని డైలీ మ్యాగజైన్ కథనంలో పేర్కొంది. అటు దీన్ని బట్టి చూస్తే తన అవసరాలకు అనుగుణంగా అమెరికా ఎలాంటి అడుగైనా వేస్తుంది, తన నిబంధనలకు తానే తూట్లు పొడుస్తుందన్న విషయం వెలుగు చూసింది.